శ్రీరామ నామక్షేత్రం ఆంధ్ర భద్రాద్రి నూతన ఆలయ నమూనా పోస్టర్ ఆవిష్కరణతో పాటు భద్రాద్రి ఆలయ మూర్తులను పోలిన విగ్రహాలను వివిధ ఆశ్రమాల స్వామీజీలు సమక్షంలోని ఆవిష్కరించడం జరిగిందని శ్రీమద్ రామాయణ పీఠం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి సుబ్బారావు మీడియాకి తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న శ్రీరామ నామక్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ఆలయం ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గోగుల వెంకటేశ్వరరావు, కార్యదర్శి చాట్ల పుష్పారెడ్డి ఆధ్వర్యంలో ఆలయ అనుబంధ కమిటీల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రామకోటి సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ వివిధ ఆశ్రమాల స్వామీజీలు సాధు ప్రసాద్ వరేణ్యం స్వామి, సూర్యానంద స్వామి, రామానంద స్వామి, మహాదేవ్ స్వామిల చేతుల మీదుగా అర్చకులు తేజమూర్తులను సుబ్రహ్మణ్య శర్మ స్వామి మంత్రోచ్చరణతోటి వేద మంత్రాల నడుమ ఆలయ నమూనా పోస్టర్, భద్రాద్రి ఆలయ మూర్తులను పోలిన విగ్రహాలను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. ఆలయ నిర్మాణానికి సంబంధించి విరాళాల సేకరణ జరుగుతుందని, విరాళాలు ఇచ్చే భక్తులు ఆలయ అభివృద్ధి కమిటీని సంప్రదించి ఆలయ నిర్మాణంలో భాగస్వాములై రాములూరి కృపకు పాత్రులవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలోని స్థలదాత కుమారుడు చెలంకూరి భాను, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు రెడ్నం రాజా, ప్రతిరమణ, గానాల గంగాధర్ తదితరులందరూ కూడా పాల్గొన్నారు.
మనిషాన అహం మనిషాన సర్వం మనిషానాం తచ్చంయోరావణేమహే శన్నాస్తు ద్విపదే శంచతుష్పదే ఓం శాంతి శాంతి.
తస్మై శ్రీ శ్రీ గురవే.
విద్వరేణ్య ఆశ్రమ గండేపల్లి సాధు ప్రసాద్ స్వామీజీ గారు రావాల్సి ఉంది నుంచి కూడా ఏ పని ఆగకుండా అనుకున్నట్టుగా అన్ని.
ఈ సత్యాన్ని గ్రహిస్తే అది ఎంత దూరమైనా సరే మన సత్కార్యాచరణకు తీసుకుని వెళ్ళిపోతుందని మా విద్వరేణ్య ఆశ్రమం ద్వారా మాకు వచ్చిన ఆదేశం అది. స్వస్తి.
అనుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
లోకాభిరామం శ్రీరామం
భూయో భూయో నమామ్యహం.
భూయో భూయో నమామ్యహం.
దాతారం సర్వసంపదాం. సర్వసంపదలకి దాత ఎవరు? ఆయనే.
యాగాలు యజ్ఞాలు నిషిద్ధమైపోయి కలియుగంలో చేసేది ఏంటంటే తారక మంత్రం అంతే.
కార్యక్రమాన్ని కూడా మనం వీక్షిస్తూ ఉంటాం. అందరూ మనస్ఫూర్తిగా సహకరించండి. స్వామివారు అలాగే 1,00,000 రూపాయలు ప్రకటించారు. కానీ నేను అంత ఆర్థికంగా స్తోమత ఉన్నవాడిని కాదు కాబట్టి ఇస్తే 1 కోటి రూపాయల ఇవ్వాలని ఉంది. కానీ
విద్వరేణ్య ఆశ్రమ గండేపల్లి సాధు ప్రసాద్ స్వామీజీ గారు రావాల్సి ఉంది నుంచి కూడా ఏ పని ఆగకుండా అనుకున్నట్టుగా అన్ని.
ఈ సత్యాన్ని గ్రహిస్తే అది ఎంత దూరమైనా సరే మన సత్కార్యాచరణకు తీసుకుని వెళ్ళిపోతుందని మా విద్వరేణ్య ఆశ్రమం ద్వారా మాకు వచ్చిన ఆదేశం అది. స్వస్తి.
అనుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
లోకాభిరామం శ్రీరామం.
భూయో భూయో నమామ్యహం.
భూయో భూయో నమామ్యహం.
దాతారం సర్వసంపదాం. సర్వసంపదలకి దాత ఎవరు? ఆయనే.
యాగాలు యజ్ఞాలు నిషిద్ధమైపోయి కలియుగంలో చేసేది ఏంటంటే తారక మంత్రం అంతే.
కార్యక్రమాన్ని కూడా మనం వీక్షిస్తూ ఉంటాం. అందరూ మనస్ఫూర్తిగా సహకరించండి. స్వామివారు అలాగే 1,00,000 రూపాయలు ప్రకటించారు. కానీ నేను అంత ఆర్థికంగా స్తోమత ఉన్నవాడిని కాదు కాబట్టి ఇస్తే కోటి రూపాయలు ఇవ్వాలని ఉంది. కానీ
ఉపాస్మహే. తస్మై శ్రీ శ్రీ గురవే.
జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జయ రామ రామ జయ రామ జయ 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 రామ జానకి రామ.
రుద్ర రుద్ర వసవ వసవ రుద్ర రుద్ర ఆదిత్య ఆదిత్య రుద్ర రుద్ర ఆదిత్య ఆదిత్య పరస్పదం పరస్పదమాదిత్య మాదిత్య ఉపరస్పదం ఓం ఉపరస్పదం మాత్రం మాత్రం పరస్పదం పరస్పదం మాత్రం మాత్రం జాతారం జాతారం మాత్రం మాత్రం జాతారం.
ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి రండి, పైన వాళ్ళందరూ కిందకి దిగి చేయండి సార్. సార్ వారి కిందకు వచ్చేయండి.
మనందరికీ తెలుసు, ప్రత్తిపాడు నరేంద్రగిరి కొండ మీద శ్రీమద్ రామాయణ పీఠ ఆధ్వర్యంలో శ్రీరామనామ క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి నూతన ఆలయం ఇక్కడ నిర్మాణం అవుతున్నది. ఈ నిర్మాణానికి సంబంధించి ప్రధాన కమిటీతో పాటు రెండు అనుబంధ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుత నిర్మాణం ఈ నెలలోనే విశాలమైనటువంటి 4000 స్క్వేర్ ఫీటు మండపానికి స్లాబ్ వేయడానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రోజున ఈ రామాలయ ప్రాంగణంలో, శ్రీమద్ రామాయణపీఠ ప్రాంగణంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆంధ్ర భద్రాద్రి ఆలయం, భద్రాద్రి ఆలయం గర్భగుడిలో ఉంచాల్సినటువంటి మూర్తులు అంటే విగ్రహాల నమూనా విగ్రహాలని ఇక్కడ స్వామీజీలు వచ్చి మరి లక్ష్మీ నరసాపురం సూర్యానంద గారు, అలాగే రామానంద గారు, రాచపల్లి అరుణాశ్రమం రమణాశ్రమం పీఠాధిపతి రామానంద గారి చేతుల మీదుగా గర్భగుడిలో ఉంచాల్సినటువంటి రాముల వారి విగ్రహాన్ని భద్రాద్రిలో ఏ మూర్తులు అయితే ఉన్నాయో అటు మూర్తులు పోలిన మూర్తుల్ని ఇక్కడ ఆవిష్కరణ చేయించడం జరిగింది. అలాగే ఆలయ నిర్మాణానికి సంబంధించి నూతన ఆలయ డిజైన్, ఆ ఆలయ నమూనాను కూడా ఇక్కడ స్వామీజీల చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరూ వచ్చి ఈ సమావేశంలో పాల్గొని ఒక్కొక్క ఐటమ్కి వారికి నచ్చిన ఐటమ్కి చాలామంది విరాళాలు ప్రకటించారు. వారందరికీ కూడా శ్రీమద్ రామాయణ పీఠం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే భక్తులందరినీ కోరుతున్నాం, 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ సభ్యులు ప్రజలందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి క్షేత్రం మనందరిది, 5 కోట్ల ఆంధ్రులది. అందువల్ల ఈ ఆంధ్ర భద్రాద్రిని అందరూ కూడా దర్శించి ఆలయ నిర్మాణ సంపూర్తికి మీకు తోచిన విధంగా ధన రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, సేవల రూపేణ కానీ మీ సేవల విరాళాలు అందజేసి ఈ ఆలయ సంపూర్తికి సర్వ విధాల ఈ వైభోగానికి అందరూ పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరూ ఈ విరాళంలో ఈ విరాళాలు తగు రీతిలో అందజేసి ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.